శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. పదవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 11వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 12వ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. 13వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 14వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 16వ మెట్టు శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. 16వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 17వ మెట్టు శరణం పొన్నయ్యప్ప, 18వ శరణం శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పొన్నయ్యప్ప. ఓం శ్రీ స్వామి
శంకర
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం,
ధనలక్ష్మి మంగళం, ధాన్యలక్ష్మి మంగళం, విజయలక్ష్మి మంగళం,
వీరలక్ష్మి మంగళం,
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం,
శబరీశ మంగళం,
శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం,
మంగళం మంగళం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై.
వాయుపుత్ర హనుమాన్ की జై. ఓం శ్రీ కాంతాయ కళ్యాణ దేవతే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ మణీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సార్వభౌమాయ మంగళం. ఓం శుద్ధాచనీయం సమర్పయామి.